ఉద్యోగం, వృత్తి విధులతో క్షణం తీరిక లేకుండా ఉన్నప్పటికీ తమ ఆసక్తుల్ని, అభిరుచుల్ని నెరవేర్చుకోవడం కోసం అందులో నుంచే కొంత సమయాన్ని వెచ్చించి తమ ఆకాంక్షల్ని నెరవేర్చుకుంటారు కొందరు. అలాంటి వారి కోవలోకి వస్తారు నిర్మల్కు చెందిన ప్రముఖ స్త్రీ వ్యాధుల నిపుణురాలు డాక్టర్ కె చంద్రిక. వారికి ఉన్న ఆసక్తి అందాల పోటీలు. తొలి ప్రయత్నంలోనే అందాల పోటీల్లో పాల్గొని జాతీయ స్థాయిలో కిరీటాన్ని సొంతం చేసుకున్న డాక్టర్ చంద్రిక గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారి ఈ అందాల పోటీలకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. ముందుగా మీకు కంగ్రాట్స్ మేడం.
Thank you అండి, thank you so much.
అయితే ఫస్ట్ మీ వృత్తి గురించి చెప్పండి. క్షణం తీరిక లేకుండా ఉండే వైద్య వృత్తిలో మీరున్నారు కదా, ఎట్లాంటి బాధ్యతలు ఉంటాయి, వాటి గురించి చెప్పండి.
నేను ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ అండి. అన్ని రకముల స్త్రీ సంబంధిత వ్యాధులు, డెలివరీలు, నార్మల్ డెలివరీలు, సిజేరియన్లు ఇవి చేస్తాను. ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్, సంతానలేమి ఉన్న దంపతులకి ట్రీట్మెంట్ ఇస్తాను. మామూలు ఈ మెడిసిన్స్తో ఐయుఐ, ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్స్.
అందాల పోటీలో పాల్గొనాలన్న మీ ఆసక్తి ఎట్లా కలిగింది? దీన్ని ఎలా మీరు నెరవేర్చుకోగలిగారు?
నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ ఇండస్ట్రీ అయినా మోడలింగ్, గ్రూమింగ్ ఇలాంటివి ఇష్టం అనమాట. కాకపోతే ఇలా డాక్టరు, పెళ్ళి, పిల్లలు, ఇంకా అందులో కొంచెం వెనుకబడింది ఆ ఇంట్రెస్ట్. ఇప్పుడు నాకు టైం దొరికింది, ఒక అవకాశం వచ్చింది, ఆడిషన్స్కి సెలెక్ట్ అయ్యాను. సో ఇంకా ఫైనల్స్కి వెళ్ళి కష్టపడి నన్ను నేను నిరూపించుకోవడానికి ఒక అవకాశం వచ్చింది అని ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నాను.
మిస్సెస్ వరల్డ్ అందాల పోటీలు ఉంటాయని, దీనికి సంబంధించిన పోటీలు ఫలానా చోట ఉంటాయని ఎట్లా తెలిసింది? దీనికి మీరు ఎట్లా సిద్ధమైనరు?
ఆన్లైన్లో అప్లికేషన్స్ ఉంటాయండి. Mrs World International season 2 applications ఉంటాయి. సో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, మేమిద్దరం కలిసి ఆడిషన్స్కి అప్లై చేసాము. ఈ ఏప్రిల్ 28న జరిగాయి ఆడిషన్స్లో నేను సెలెక్ట్ అయ్యాను ఫైనల్స్కి. 5 డేస్, మే 28 నుంచి జూన్ 1 దాకా జరిగింది. జూన్ 1 గ్రాండ్ ఫినాలే అనమాట. First 4 days different training, different రౌండ్స్లో filter చేసి ఫైనల్గా గ్రాండ్ ఫినాలే రోజు నాకు Mrs World Peace crown and title and Mrs Intellectual అనే సబ్ టైటిల్ సాధించాను.
అయితే ఇప్పుడు ఈ పోటీలో పాల్గొనేందుకు మీరు నమోదు చేసుకున్న తర్వాత పోటీలకు సంబంధించి ఏమైనా వాళ్ళు శిక్షణ ఇస్తారా? అంటే ఏ ఏ విభాగాల్లో ఎలాంటి మార్కులు ఉంటాయి అనే దానికి సంబంధించిన ఏమైనా సమాచారం ముందుగానే తెలియజేస్తారా వారు?
Mrs Barkha Nangia, Glamour Gurgaon director, and Mister Abhishek Nangia. ఇంకా వీళ్ళు కాకుండా చాలా మంది ట్రైనర్స్ ఉంటారు. మాకు డిఫరెంట్ ఫీల్డ్స్లో ట్రైనింగ్ ఇచ్చి డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మమ్మల్ని అసెస్ చేసి ఫిల్టర్ చేసి ఫైనల్గా 140 మెంబర్స్లో ఒక 7 మెంబర్స్ని క్రౌన్ విన్నర్స్ చేశారు. ఇంకా మిస్సెస్ వరల్డ్ మెయిన్ టైటిల్ ఉంటుందండి. ఫస్ట్ రన్నర్ అప్ ఉంటారు, సెకండ్ రన్నర్ అప్ ఉంటారు. ఇంకా అది కాకుండా Mrs World Peace, Mrs World Pride, Unity and Harmony అని డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. Mrs World Peace main title వచ్చింది. ఇంతకుముందు నేను ఎప్పుడు ఏ అందాల పోటీల్లో పాల్గొనలేదండి. ఇదే నా ఫస్ట్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లో మిస్సెస్ వరల్డ్ పీస్ అనే టైటిల్ ప్లస్ మిస్సెస్ ఇంటలెక్చువల్ అనే సబ్ టైటిల్ వచ్చాయి. ఇప్పటికైతే నేను ఈ మిస్సెస్ వరల్డ్ పీస్ అనే క్రౌన్ వచ్చిన ఆనందంలోనే ఉన్నాను. ఇది ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా సరియల్ ఫీలింగ్.
నేను అందరికంటే ఫస్ట్ దేవుడికి thanks చెప్తాను. ఫ్యామిలీ సపోర్ట్, ఇంకా చాలామంది వెల్ విషర్స్, ఫ్రెండ్స్, మెయిన్ మా మెంటర్ అండ్ మా trainer Mrs Barkha Nangia, Glamour Gurgaon director Mrs Barkha Nangia ma'am and Mister Abhishek Nangia sir, వీళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను. ఇంకా ఫర్దర్గా నా ఎయిమ్స్ అండ్ గోల్స్ అంటే నేను ఇప్పటిదాకా అయితే ఏం ఆలోచించలేదు, but I'm open to do any modelling or any ads, any acting chances వస్తే I'm open అండి. మిస్ అనే కాదు, మిస్సెస్ పెళ్ళయి పిల్లలు పుట్టినా ఏ ఏజ్లో ఉన్నా మనకి ఇంట్రెస్ట్ ఉంది, మనకి ఆసక్తి ఉంది, మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. సపోర్ట్ తీసుకొని, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తీసుకొని, మనం మన హోంవర్క్ చేసి మనం అనుకొని కష్టపడితే సాధించలేము అనేది ఏదీ లేదు. నేనే మీకు ఒక ఎగ్జాంపుల్. నేను ఒక డాక్టరు, మదరు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ, ప్రొఫెషన్. నేను అసలు చేయలేను అనుకున్నాను, బట్ మా అత్తగారు, మా హస్బెండ్ నాకు మంచిగా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ సపోర్ట్తో నేను ఇప్పుడు క్రౌన్ దాకా నడవగలిగాను. సో మీరు అనుకోవాలి కానీ సాధించలేదు అనేది ఏం లేదు. Dream big, work hard and all the best.
తొలి ప్రయత్నంలోనే మీరు ఒక కిరీటాన్ని, అంటే జాతీయ స్థాయిలో ఒక కీర్తి కిరీటాన్ని అందుకున్నారు. అది మీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. రానున్న రోజుల్లో ఈ ఆనందం మరింత రెట్టింపై ఈ రంగంలో మీ లక్ష్యాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేరాలని ఆకాంక్షిస్తూ మీ ఈ మిసెస్ వరల్డ్ అందాల పోటీలకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్తే.
Thank you అండి. News18 యాజమాన్యానికి, News18 ప్రేక్షకులందరికీ thank you.